ఆషాఢమాసం సందర్భంగా ఆ కొండ కోణంలో ధారాతీగ కొండల మధ్య కొలువైన శ్రీ లలితామాతగా పేరుగాంచిన శ్రీ తలంపులమ్మ అమ్మవారికి ఒకటి కాదు రెండు కాదు లక్ష గులాబీలతో అర్చనా కార్యక్రమం నయన మనోహరంగా లోక కళ్యాణార్థం అత్యంత కన్నుల పండుగగా నిర్వహించారు. అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన ఆషాఢమాసం సందర్భంగా ఈ చక్కని కార్యక్రమం దివ్యక్షేత్రం నిర్వహించినట్లు దేవస్థాన కార్యనిర్వహణాధికారి పెనుమత్సు విశ్వనాథరాజు తెలియజేశారు. అనకాపల్లికి చెందిన భక్తులు అమ్మవారికి ఈ గులాబీలు ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. లోకమంతా సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా బాగుండాలని, రైతులకు పాడి పంట సమృద్ధిగా పండాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లుగా దేవస్థాన కార్యనిర్వహణ అధికారి వారు తెలియజేశారు.
ఓం శ్రీమాత్రే నమః. తలుపులమ్మలో అవలంబించేస్తున్న శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు ఆదివారం కాబట్టి అమ్మవారికి ప్రత్యేక పుష్పాలంకరణ మరియు లక్ష పుష్పాలతోటి అమ్మవారికి లక్షార్చన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు అమ్మవారి ఆలయాన్ని అనకాపల్లికి చెందిన పూల వ్యాపారస్తులు సంపత్ గారు మరియు వారి స్నేహితులందరూ కూడా ఈ ఆలయాన్ని సుందరంగా అలంకరించడం, అలాగే అమ్మవారి లక్షార్చనకు సంబంధించిన పుష్పాలు కూడా వారే ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఉదయం నుంచి కూడా ఋత్విక స్వాములందరూ అమ్మవారికి లక్ష పుష్పాలతోటి పూజ నిర్వహిస్తున్నారు. అలాగే గత వారాల కంటే కూడా ఈరోజు ఈ వారం అత్యధిక సంఖ్యలో భక్తులు శ్రీ అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవడానికి విచ్చేశారు. సుమారు యాభై వేలు పైచిలుకు భక్తులు ఇవాళ ఉంటారని భావిస్తున్నాం. ఇప్పటికే దాదాపు ముప్పై వేలు పైచిలుకు భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులందరికీ మనం చేసేది ఏంటంటే అమ్మవారి నూతన ఆలయం కొండ మీద పునర్నిర్మించడం జరిగింది. అమ్మవారు పై ఆలయంలో మాత్రమే స్వయంభూగా వెలిసి ఉన్నారు. భక్తులు తెలియక కింద ఉపాలయంలో దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచు, అలాగే ఈరోజు విస్తృత బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసు వారికి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేసినందుకు, అలాగే ఇతర సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నిజానికి ఈ దివ్యక్షేత్రానికి వెళ్లే రహదారి పూర్తిగా అటవీ ప్రాంతం మాదిరిగా రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా ప్రకృతి సోయగంగా ఆకట్టుకుంటూ ఉంటుంది.
ప్రస్తుతం తలుపులమ్మ లోవక్షేత్ర మెట్ల మార్గం గుండా మనం చూస్తున్నాం. అనంతరం అమ్మవారి ఆలయం మనకు ఈ విధంగా కొండపై దర్శనమిస్తుంది. ఏడంతస్తుల రాజు గోపురంలో పునర్నిర్మాణ పనుల్లో భాగంగా కొండపై సైతం అమ్మవారి దర్శనమిస్తున్నారు. అయితే భక్తులు తెలియక కొండ దిగున బాలాలయంలో దర్శించుకుంటున్నారని, కొండపైకి వచ్చి అమ్మవారి మూల విరాట్ను దర్శించాలని దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా లక్ష లక్ష గులాబీ పూజ గురించి అర్చకులు మాట్లాడుతున్నారు.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లాలో వేంచేసియున్న శ్రీ తలుపులమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాస మహోత్సవంలో భాగంగా అమ్మవారికి ఈ రోజునాడు లక్ష గులాబీలతో అమ్మవారికి విశేషంగా పుష్పార్చన జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ చాలామంది పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ముత్తైదు ముత్తైదువులు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని పుష్పార్చన స్వయంగా చేసుకోవడం వల్ల వాళ్ళకి సౌమంగళ్యంతో ఎప్పుడూ ఉంటారని చాలా కాలం నుంచి మన పురాణాల్లో కూడా వస్తుంది ఇది ఆచారం.